Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాల్టి వీడియో ఏంటంటే, నేను ఫోన్లో కొన్ని పాత వీడియోస్ చూస్తుంటే మేము UK కి వచ్చే ముందు రేపల్లెకి వెళ్ళామన్నమాట. రేపల్లె అంటే మా అత్తగారు వాళ్ళ ఇల్లు. అక్కడ కొన్ని మొక్కులు తీర్చుకున్నాము. సో ఆ వీడియోస్ అన్నీ కనిపించాయి. డెలీట్ చేసేయకుండా ఇంకా ఒక వ్లాగ్ లాగా చేసి పెడితే గుర్తుగా ఉంటుంది కదా అని వ్లాగ్ చేశాను. I hope you like this video. Video చివరి దాకా చూడండి, చాలా బాగుంటుంది. ఆ రోజు ఇక హైదరాబాద్ నుంచి రేపల్లెకి వెళ్ళేటప్పటికే చీకటి పడిపోయింది. బట్ మేము ఎంత రాత్రిలో వెళ్ళినా కూడా మా అత్తయ్యకి ఏంటంటే చికెన్ are ఏదో ఒకటి వండి పెట్టడం అలవాటు అనమాట మేము వెళ్ళినప్పుడు. సో చికెన్ కోసమే మసాలా నూరుతున్నారు. మా లక్కీ విక్కీ కూడా వాళ్ళ నానమ్మకి హెల్ప్ చేస్తున్నారు అనమాట.
ఎక్కడికి వెళ్తున్నాం లక్కీ? చిన్నగా చెప్పురా, పుత్తూరు అని. ఎక్కడికి?
ఇక UK వచ్చేస్తున్నాం కదా, మళ్ళీ ఎప్పుడు వెళ్తామో ఏమో అని ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాము ఆ ట్రిప్లోనే. సో మా అమ్మ వాళ్ళ ఇల్లు వచ్చి పుత్తూరు అనమాట. నేను పుట్టింది పెరిగింది అంతా పుత్తూరులోనే. ఇదే అనమాట మా అమ్మ వాళ్ళ ఇల్లు. నేను పుట్టింది పెరిగింది ఈ ఇంట్లోనే. చాలా చిన్న ఇల్లు, బట్ ఇంట్లో ఉన్నంతసేపు నాకు చాలా హ్యాపీగా ఉంటుంది ఇప్పటికి కూడా. ఎందుకో మరి అందరు ఆడపిల్లలకి అంతేనేమో, పుట్టింటికి వెళ్తే అదొక సాటిస్ఫాక్షన్ అండ్ హ్యాపీనెస్. సో మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా అత్త వాళ్ళ ఊరు వెళ్ళే దారిలో అంజేరమ్మ కనమని ఈ టెంపుల్ వస్తుంది. చాలా బాగుంటుంది అండ్ చాలా పవర్ఫుల్ అమ్మవారు. సో మేము కూడా అక్కడ ఆగి దర్శనం చేసుకుని వెళ్ళామన్నమాట. మళ్ళీ తిరిగి రేపల్లెకి వెళ్ళిన తర్వాత మా అత్త అరిసెలు చేసిందనమాట. అందరం కలిసి కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ అరిసెలు చేసుకున్నాము నైట్ అంతా మేల్కొని. చాలా మంచిగా అనిపించింది. మేబీ అందుకేనేమో పూర్వకాలంలో పిండి వంటలు చేసేటప్పుడు అందరు ఇలాగే కూర్చుని మాట్లాడుకుంటూ చేసుకునే వాళ్ళు, రిలేషన్షిప్స్ ఇంకా బాగా బిల్డ్ అవుతాయనేమో నాకు అదే అనిపించింది. ఆ రోజు మేమైతే అసలు చాలా మాట్లాడుకున్నాము. మాతో పాటు మా బుడ్డిగాడు కూడా మేల్కునే ఉన్నాడు అనమాట, కథలు వింటా ఉన్నాడు బంగేసుకుని. ఇక మరుసటి రోజు పొద్దున్నే లేచి ఇంకా పోలేరమ్మ దగ్గర పొంగల్ పెట్టుకున్నాం అనమాట. అదొక మొక్కు. సో పోలేరమ్మ దగ్గర మొత్తం కడిగి ముగ్గులేసి దీపం పెట్టుకోవాలన్నమాట. సో నేను కూడా ఫస్ట్ దీపంతో స్టార్ట్ చేశాను. ఇక దీపం పెట్టుకున్న తర్వాత మొత్తం పసుపు కుంకాలతో అమ్మవారిని అలంకరించామన్నమాట. పసుపు మొత్తం అమ్మవారికి అలంకరించిన తర్వాత చూడ్డానికి ఎంత బాగుందో కదా. సో అదే అనమాట పసుపులో ఉన్న ప్రత్యేకత. సో అందుకే అంటారు పసుపు కుంకుమ శుభసూచకం అని. సో పసుపు కుంకుమ ఎక్కడున్నా కూడా మన కళ్ళకి చాలా మంచిగా అనిపిస్తాయి. పసుపు మొత్తం అలంకరించిన తర్వాత కుంకుమతో బొట్లు పెట్టి వేపాకు పూలతో అలంకరించిన తర్వాత అమ్మవారు ఎంత బాగున్నారో కదా.
ఇక అమ్మవారు ఎదురుగానే ఒక పొయ్యి అరేంజ్ చేసుకుని పొంగల్కి మొత్తం రెడీ చేసుకుంటున్నాము. మా బాబు చాలా హెల్ప్ చేశాడు. కర్ర పుల్లలు ఇంకా కావలసినవన్నీ నాకు అందించాడు. ఇక్కడ మా రేపల్లెలో పొంగలి ఇలాగే పొంగిస్తారు పోలేరమ్మకి. పోలేరమ్మ జాతర వచ్చిందంటే అసలు అమ్మవారికి చాలా బాగా చేస్తారు ఇక్కడ వెంకటగిరిలో. సో వెంకటగిరి పోలేరమ్మ జాతర అంటే అందరికీ తెలిసే ఉంటుంది. వెంకటగిరిలో పోలేరమ్మ జాతర వచ్చిందంటే ఇక మా రేపల్లెలో కూడా అమ్మవారికి చాలా బాగా అలంకరించి పొంగల్ పొంగించుకుంటారు. సో మేము కూడా ఇలాగా UK కి వచ్చే ముందు అమ్మవారి దగ్గర పొంగల్ పొంగించుకుని రావడం నాకు చాలా బాగా అనిపించింది.
జా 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 జా.
తిరగకపోతే జరగదు అది.
అలా వచ్చి వచ్చి వచ్చి.
అంతే కదా. పెద్ద నానమ్మ చెప్తున్నా.
షేక్ చేయొద్దురా.
పడేస్తాడేమోనే.
షేక్ చేస్తున్నాడు బాగా. షేక్ చేయబాకు, షేక్ చేయకుండా
తెలీదు నాకు అసలు.
షేక్ చేయకుండా పట్టుకో,
ఈ రోజు కొత్త విషయం తెలుసుకున్నా.
మొత్తం బెల్లం వేస్తా. అమ్మో, కాలుతా కాలుతా.
నాన్న నాన్న, కాసేపు ఉండు.
కలుపుని.
మళ్ళీ దించి పెట్టినప్పుడు గట్టిగా వచ్చేస్తుంది సూపర్. ఇప్పుడు ఆ మాది కనపడినా కానీ.
అవును. ఎవరు ఎవరు?
పాపనే ఇంకోనే.
నాన్న, ఇక్కడ సెగ నాన్న, ఇంకెళ్ళి నాన్న, చాలు.
నీళ్ళే వెయ్యి బెల్లమే ఇంకా.
చాలు వదిలేమా, వదిలి నువ్వు పది రా.
అది చూస్తాం.
ఎవరా?
ఏదో ఉండు, ఉన్నాను ఉన్నాను.
ఇక ఫైనల్లీ పొంగల్ రెడీ అయిపోయింది. మా అత్త కూడా వచ్చేసింది అనమాట. ఇంకా అమ్మవారి దగ్గర పెట్టుకుని మొక్కు తీర్చేసుకున్నాము.
రే శశాంక్, ఇదో బాబు చూడు, బాబు బాబుకి షేక్ హ్యాండ్ ఇవ్వు పోయి.
బాబు మామ కారు వచ్చిందంట.
ఆ, లేదు, బాగుంది.
ఇప్పుడు అరిటాకు పంపించేది ఈవా ఈ కడిగన్న వేద్దామని.
లక్కీ, జుట్టుకి ఏమైనా వేసుకురా పో నాన్న.
ఇక అమ్మవారి దగ్గర నైవేద్యం పెట్టుకుని పూజ చేసుకున్నాము. పొంగల్తో పాటుగా నానబియ్యము, అరటి పండ్లు, అలాగే కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టాము. పూజ అయిపోయిన తర్వాత అందరికీ ప్రసాదాలు పంచిపెట్టాము. పొంగల్ మాత్రం చాలా బాగా వచ్చింది, ఎందుకంటే కర్రల పొయ్యి మీద చేశాం కదా.
అది వీడియో.
వీడియోనే సెల్ఫీ.
నాయనా, ఇట్ట తిరగలరా నానా? నానా, ఇట్ట తిరగ.
సో ఫైనల్గా కొబ్బరికాయ కొట్టుకుని పూజ ముగించుకున్నాను అనమాట. కొబ్బరికాయ అయితే భలే పగిలింది ఒక దెబ్బకి.
బిట్టిలు.
నాన్న పెట్టుకోరా, బొట్టు పెట్టు మా అబ్బాయి.
కర్పూరం ఏంమా?
పెట్టుకోండి, పెట్టుకోరా.
వాడంతా ఉంది కుంకుమ.
ఓడు గొడి ఎవరు జరుగుతుంది మనం పెట్టుకోండి, కూర్చొని పెట్టుకోండి, పెట్టుకొని ప్రార్థన చేయండి. రాలేదు ఈమె.
సో ఇక పూజ అయిపోయిన తర్వాత మా అత్త ఇంకా అందరికీ ప్రసాదాలు పంచిపెడుతుంది అనమాట. సో ప్రసాదాలు పంచిపెట్టడం మా అత్త డ్యూటీ.
పొంగలే
అది పొంగలి పొంగల్.
నాన్న నువ్వు విక్కి విక్కి మంట వైపు వెళ్తున్నావు, వాడికి చెప్పులు వేసే నాని.
మన మంట జాగ్రత్త.
బెల్లం రోంత పెట్టి మా బియ్యం ఎక్కువ ఎక్కువ పెట్టుతున్నాం.
లక్కీ నువ్వు వెళ్ళి నానమ్మ దగ్గర తీసుకో.
మంగళ తీసానమ్మా.
నువ్వు ఎంతసేపు అయినా బొట్లే
నాతో కూర్చోబెట్టి
పెట్టండి, ప్రసాదం పెట్టండి వాళ్ళకి, మామకి విక్కి లక్కీకి.
నాన్న నాన్న నిల్చుకుందిరా, నాన్న నిల్చుకుందిరా, నిల్చుకుందిరా.
బిళ్ళ పెట్టేసినారా? ఏమా బిళ్ళు పెట్టేసినారా?
ప్రసాదం తీసుకో మామ. ఇది
ఉన్నిత మళ్ళీ పెట్టుకోవచ్చు.
ఇది ఒక్క ఇదా దీంట్లో ఒక్కలేయా?
ఆయనకి ఇచ్చేసా, ఆయనకి
ఎవరికా
మణికోటికి ఇచ్చేసింది.
ఆకులు కూడా ఇచ్చేసిన కదా,
ఇచ్చేసింది.
ఒక ఆకు ఇచ్చాను.
అన్నీ ఇచ్చేసిన.
ఈ ఆకు ఇచ్చిందామనుకున్నా, ఆ ఆకు ఒక వేసి పెట్టి దాన్ని వేసి పెట్టి
అత్త అత్త పొంగల్ పెడతా తాతకి,
ఏం కాదు, కూర్చో.
ఆకులో పెట్టివు.
ఇది తలారు ఉంది పెట్టి ఆకులో మణి కడుకో వేసి ఇచ్చి పెట్టి తనిగా వాడు ఆడి తెచ్చుకుని ఇచ్చేస్తాడు. పోయేటప్పుడు ఇంటికాడ పెట్టి పెట్టి ఇచ్చేస్తాడు. ఇంటికాడ ఏమన్నా అయ్యి మీరు రా సుజాత వచ్చింది ఎందుకు ఇచ్చేసి
పర్లేదులే.
వెళ్ళకూడదు తప్పు.
తల
పెట్టుకో. అట్లా చూస్తా ఉండు. నాకు కూడా
నువ్వు తిన్నాను.
ఆమె పాప గుడ్డు
గుడ్ బాయ్, బాగుంది కదా.
బాబు గుడ్డు నిల్చుకొని పెట్టించుకోవాలా
తినాలి లక్కీ, తిను.
లక్కీ తిను.
చేతిలో పెట్టుకోలేకపోతే చేతిలో ఎంతసేపు అయినా బొట్లతోనే
కింద కూర్చొని.
బోచేత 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 బోచేత
పని.
ఆ చేతులు ఎప్పుడు పెట్టుకోకూడదు.
బోచేత
నాకు ఒక ఆనందం
బాగుందా?
జోషి చేతులు పెట్టను.
ఇక పూజ తర్వాత ఏముంటుంది, భోజనమే కదా. సో పోలేరమ్మ మొక్కు ఆర్ పోలేరమ్మ జాతర అంటేనే నాన్ వెజ్. సో మేము కూడా ఆ రోజు నాన్ వెజ్జే అనమాట. నాటుకోడి పులావ్ అలాగే నాటుకోడి కర్రీ అనమాట. పులావ్ ఏమో నేను చేశాను, కర్రీ మా అత్త చేసింది. ఇక భోజనం తర్వాత మా పిల్లలు అందరం మిద్దెపైకి వచ్చాము. రేపల్లెలో మిద్దెపైకి వస్తే అసలు చాలా చల్లగా ఉంటుంది. ఇక పిల్లలు కూడా చాలాసేపు ఆడారు. ఇక తర్వాత రోజు మా ఇంటి దేవుడి దగ్గరికి వెళ్ళి పూజ చేసుకుని వచ్చామన్నమాట. మా ఇంటి దేవుడు అంటే మా పొలాల్లోనే ఉంటుందన్నమాట పుట్ట, సుబ్బరాయుడు పుట్ట అంటారు. ఆ పుట్ట దగ్గరికి వెళ్ళి ఇంకా పూజ చేసుకున్నాము. సో ఇక్కడ వీడియోలో చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా రేపల్లె ఎంత పచ్చగా ఉంటుందో. సో ఊరి చుట్టూ పచ్చటి పొలాలు ఉంటాయి అన్నమాట. పొలాల మధ్యలో ఉంటుంది చిన్న ఊరు. అందుకే మాకు ఎప్పుడు హాలిడేస్ దొరికినా ఇండియాలో ఉన్నప్పుడు అసలు వెళ్ళిపోయే వాళ్ళం రేపల్లెకి. చాలా బాగుండేది. ఇప్పుడైతే చాలా మిస్ అవుతున్నాము, దూరంగా ఉంటున్నాం కదా, వెళ్ళడం కుదరదు.
దారలేదే.
ఆ? లక్కీ. చెట్టు కూడా పడిపోయినట్టుందిగా.
దూరం రా విక్కీ, దూరం. విక్కీ, దూరం వెళ్ళు.
పైరు ఎండిపోతుందిలా ఓడ దాకిది.
పైరు బాగుంది
ఇవాళ బాగా పోయేసింది, 13 బాగా.
ఏం నాన్న ఇంత దారుణం చేశారు మరే?
కదా, తీయడానికి కష్టంగా ఉంది.
తీసారు. వాళ్ళు కట్టేసి లోగానే ఉంటుంది.
నాన్న, అవి పెద్దయ్యడానికి ఎన్ని రోజులు పడుతుంది?
దానికి ఒక చెట్లు వేసి పెడితే ఉంటాయి అన్న పూలకు గిలకు కూడా.
ముందు కేకా కొట్టాడు పెట్టుకొని.
వాడి
నువ్వు రా ఇస్తాయి.
చెత్త ఉంటాయి. హరు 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 హరు. నేను వెళ్ళినా అమ్మమ్మ చెప్పులు తీసేసి.
చెప్పులు తీసేయాల, చెప్పులు తీసేసిపో,
దామా, దండం పెట్టుకుందిరా.
చెప్పులు తీసేసి.
అక్క, పో, పో, దండం పెట్టుకుందాం పో, పో. నువ్వు వెళ్ళి దండం పెట్టుకున్నా లక్కీ.
వాటర్ కాడ తీయాలా? పో, వాటర్ దగ్గరికి వెళ్దాం పద.
హోటల్ దిగుతారు రే చిన్న చిన్న.
తీసుకోమ్మా.
ఆగు ఆగు,
అడుగు స్నేక్స్ ఉంటాయి దీంట్లో. రోజు వెళ్ళాలి.
రా విక్కీ చెప్పు. విక్కీ వెళ్ళకూడదు అటు, నాన్నతో వెళ్ళాలి రా.
స్టక్ అయిపోతాయి చెప్పులు, లోపల స్టక్ అయిపోతాయి.
వర్షం స్టార్ట్ అయింది.
సో మేము UK కి వచ్చే ముందు ఇలాగ టైం స్పెండ్ చేసామన్నమాట. రేపల్లెలో కొన్ని మొక్కులు తీర్చుకుని అలాగే ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసి వచ్చాము. మా రేపల్లె మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.